ఫ్యాన్స్ అందరు కూడా ఈ సినిమాలో అఖిరా నందన్ కూడా ఉంటాడు అని చెప్పేసి అనుకుంటున్నారు, అక్కడక్కడ కనిపించాడు అని చెప్పేసి. సో ఆయన నిజంగా ఉన్నాడు అనుకుంటున్నారా మీరు ఓజీ సినిమాలో?
అంటే ఓజీ సినిమాలో లాంచింగ్ అంటే నాకు ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఆయన కోసం కొన్ని కోట్ల కళ్ళు ఎదురు చూస్తున్నాయి. ఆయన లాంచింగ్ ఎంత ఘనంగా ఉంటుంది, ఎంత ఆర్భాటంగా ఉంటుంది, ఎంతో పెద్ద ఎత్తున ఉంటుందని చెప్పి అందరూ అనుకుంటున్న తరుణంలో ఈవేళ ఓజీ సినిమా ఇందులో ఓజీ సినిమాలో ఒక ఏదో సీన్లోనో ఒక చోట కనపడడం చేశాడు అఖిరానందన్ అంటున్నారు. కనిపిస్తే మంచిదే ఏమో, వాళ్ళ నాన్నగారి ఉద్దేశమేమో నా సినిమాలో ఒకసారి అఖిరానందన్ కనపడాలని.
అంటే పవన్ కళ్యాణ్ గారి చిన్నప్పటి క్యారెక్టర్ ఆయన చేస్తున్నాడేమో అని కూడా కొంతమంది అనుకుంటున్నారు.
చిన్నప్పుడు క్యారెక్టర్ చేశాడా చేస్తున్నాడా? ఇప్పుడు చిన్నప్పుడు కాదు, పవన్ కళ్యాణ్ గారు అన్నలా ఉన్నాడు ఇప్పుడు.
చేస్తున్నాడు, చేశాడు.
అదే కాదు, పవన్ కళ్యాణ్ గారిని ఓజీ సినిమాలో చాలా చిన్న వయసు ఉన్నటువంటి హీరోలా చూపిస్తున్నారు సుజిత్ గారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి చిన్నప్పుడు అంటే అది నమ్మబుద్ధి కాదు, ఏదో ఇదంతా ఊహాజనితమైన మాటలే తప్ప నిజమైన మాటలు కాదు. ఒకవేళ ఓజీ సినిమాలో మా అఖిరా నందన్ గారు కానీ నటిస్తే ఆ రోజు పెద్ద పండుగ, మెగా అభిమానులందరికీ కూడా.
పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేసేసి
ఒకవేళ సింగిల్ గా ఆయన సినిమా చేయాలనుకుంటే, టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఏ డైరెక్టర్ చేతిలో పడితే బాగుంటుంది అఖిరా నందన్ గారు?
నేను పెద్ద పెద్ద డైరెక్టర్ని కోరుకోను, కానీ మా పూరి జగన్నాథ్ గారు అయితే బాగుంటుంది అనుకుంటాను నేనైతే.
ఓకే.
ఆయన అయితే కొంచెం ఓ లవర్ బాయ్ లాగా ఒక చక్కగా చూపించగలుగుతాడనే ఆశ. ఎందుకంటే భారీ ఎత్తున లాంచింగ్ చేసిన భారీ ఎత్తునటువంటి మాస్ క్యారెక్టర్లో ఎంట్రీ చేయకూడదు. ఫస్ట్లో మాకు కావాల్సిన లవర్ బాయ్గా ఉండాలి, అదే కోరుకుంటున్నాం.
మిగతా డైరెక్టర్లు
కాబట్టి
ఆ డైరెక్టర్ మంచోడు, మిగతా మంచోడు కాదనేగా.
ఇప్పుడు రాజుగారి భార్య చిన్న భార్య మంచిదంటే పెద్ద భార్య చెడ్డదని కాదబ్బా. ఇప్పుడు నా అభిప్రాయం అడిగినప్పుడు అన్న నా అది అభిప్రాయం అడిగినప్పుడు నేనేం చెప్తానంటే, నాకు అఖిరా నందన్ గ్రాండ్గా లాంచ్ అవ్వాలి, ఆ ప్రారంభోత్సవానికి అందరితో పాటు నేనే వెళ్ళాలని కోరుకుంటాను తప్ప ఏంటి ఇందులోనే ఓజీ సినిమాలో ఏదో కనపడనట్టుగా ఎంటర్ అవ్వకూడదని నా ఉద్దేశం.
పోలీస్ ఆఫీసరే కనపడాలి, పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయాలి.
ఇప్పుడు ఫ్యూచర్ మెగా అభిమానుల ఏమంటారు హీరో, పెద్ద హీరో ఆయనే ఇంకా నాకు తెలిసి.
సో మరి ఇది అఖిరా నందన్ ఒకవేళ ఓజీలో క్యామియో రోల్ చేసిన తర్వాత ఆయన సపరేట్ గా సినిమా చేస్తే ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారంటారు? అంటే చిన్న రోల్ చేసిన తర్వాత ఎక్స్పెక్టేషన్ తగ్గిపోతాయి అందరికి.
అదే ఉండదు. ఒక ఎలివేషన్ ఇస్తే గట్టి ఎలివేషన్ ఇస్తారు. అంత పిచ్చోళ్ళలాగా సినిమాలో నవ్వుకుని అలా కనపడే రోడ్డు పక్క వెళ్ళిపోయే మనిషిలాగా ఏం తీయరు. ఇస్తే గ్రాండ్ గానే ఇస్తారని నా నమ్మకం. కానీ ఇవ్వరు 100%. ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు మాకు అవకాశం ఇస్తే బాగుందని. అఖిరా నందన్ నా చేతుల మీదుగా లాంచింగ్ చేయాలని ఎంతో మంది కలగంటున్నారు డైరెక్టర్లు. అలాంటప్పుడు చిన్న పాత్ర చేస్తాడని నేను అనుకోను. ఒకవేళ చేశాడు అంటే అది ఓ అద్భుతమైన పాత్ర అయి ఉంటుందని నేను అనుకుంటాను.